ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజంగా శుభవార్త చెప్పాల్సిన సమయం ఇది. ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఇప్పుడు కీలక దశకు చేరుకుంది. విజయనగరం జిల్లా భోగాపురంలో నిర్మాణంలో ఉన్న ఈ ఎయిర్పోర్ట్ దాదాపు పూర్తయింది. ఈ నేపథ్యంలో తొలి కమర్షియల్ ఫ్లైట్ ట్రయల్ రన్ కు అధికారులు సిద్ధం. జనవరి నాలుగవ తేదీన Bhogapuram Airport చరిత్రలో ఒక కీలక ఘట్టం జరగనుంది. ఆ రోజున ఢిల్లీ నుంచి ఎయిర్ ఇండియా విమానం భోగాపురం ఎయిర్పోర్ట్ కు చేరుకోనుంది. ఉదయం పదకొండు గంటల సమయంలో ఈ విమానం ల్యాండ్ అవుతుందని అధికారులు వెల్లడించారు. ఇది కేవలం సాధారణ విమాన ప్రయాణం కాదు. Bhogapuram Airport కు సంబంధించిన ఫైనల్ టెస్ట్ రన్ లో భాగంగా ఈ ట్రయల్ ఫ్లైట్ నిర్వహించనున్నారు. ఈ ప్రత్యేక విమానంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో పాటు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా డీజీసీఏకు చెందిన ఉన్నతాధికారులు ప్రయాణించనున్నారు. Airport runway, airport traffic control వ్యవస్థలు, భద్రతా ఏర్పాట్లు, టెర్మినల్ సదుపాయాలు అన్నింటినీ ఈ ట్రయల్ రన్ ద్వారా సమగ్రంగా పరిష్కరించున్నారు. Bhogapuram Airport నిర్మాణ పనులు ఇప్పటికే దాదాపు తొంభై ఐదు శాతం పూర్తయ్యాయి. కేవలం కొన్ని చిన్నపాటి పనులు మాత్రమే పెండింగ్ లో ఉన్నాయి. వాటిని కూడా వచ్చే ఏడాది జూన్ నెలలోపే పూర్తి చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. అన్ని పనులు సక్రమంగా పూర్తయితే ఆగస్టు నెలలో Bhogapuram Airport ను అధికారికంగా ప్రజలు అందుబాటులోకి తీసుకురావాలని యోచిస్తున్నారు. ఈ ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వస్తే విజయనగరం జిల్లా మాత్రమే కాదు, విశాఖపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల ప్రజలకు కూడా ఎంతో ఉపయోగపడనుంది. ఇప్పటి వరకు విమాన ప్రయాణం కోసం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పైనే ఆధారపడుతున్న ఉత్తరాంధ్ర ప్రజలకు ఇది ఒక పెద్ద ఊరటగా మారనుంది. జనవరి నాలుగున జరిగే ఫైనల్ ట్రయల్ రన్ పూర్తయ్యాక Bhogapuram Airport నుంచి విమాన రాకపోకలు ప్రారంభించేందుకు అనుకూలంగా ఉన్న వివిధ విమానయాన సంస్థలతో కేంద్ర పౌర విమానయాన శాఖ చర్చలు జరుపుతుంది. దేశీయ విమానాలతో పాటు భవిష్యత్తులో అంతర్జాతీయ విమానాలు కూడా ఇక్కడ నుండి నడపాలన్న లక్ష్యంతో ప్రణాళికలు రూపొందిస్తున్నారు. Bhogapuram Airport నిర్మాణం పూర్తయితే ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి ఇది కీలకంగా మారనుంది. అరకు లోయ, లంబసింగి, సింహాచలం, బొర్రా గుహాలు వంటి ప్రముఖ పర్యాటక ప్రాంతాలకు చేరుకోవడం మరింత సులభం కానుంది. దేశం నలుమూల నుంచి పర్యాటకులు నేరుగా Bhogapuram Airport కు చేరుకునే అవకాశం ఉండడంతో స్థానిక ఉపాధి అవకాశాలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి Bhogapuram Airport కు తొలి కమర్షియల్ ఫ్లైట్ ట్రయల్ రన్ జరగడం అంటే ఆంధ్రప్రదేశ్ మరో కీలక మౌలిక సదుపాయాన్ని దాదాపుగా అందుకున్నట్టే. ఇది రాష్ట్ర అభివృద్ధిలో ఒక కొత్త అధ్యయనానికి ప్రారంభంగా నిలవనుంది.